హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి పెండింగ్ బకాయిలకు సంబంధించి ఒక good news అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఏళ్ల తరబడి ఎదురు చూస్తున్న కీలక ఆర్థిక ప్రయోజనాలపై సానుకూల వార్తలు వెలువడే సూచనలు అయితే కనిపిస్తున్నాయండి. ముఖ్యంగా 11వ పీఆర్సీకి సంబంధించిన బకాయిలు, దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్నటువంటి కరువు భత్యం, డిఏ బకాయిలు మరియు అత్యవసరమైన మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లుల చెల్లింపులపై రాష్ట్ర ప్రభుత్వం త్వరలో అయితే కీలక నిర్ణయం తీసుకోనుందని విశ్వసనీయ వర్గాల సమాచారం అండి. ఈ పరిణామం ఆర్థిక ఇబ్బందులతో సతమతం అవుతూ ఉన్నటువంటి ఉద్యోగ పెన్షన్ల వర్గాల్లో కొత్త ఆశలైతే రేకెత్తిస్తున్నాయి. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు 2018 జూలై 1 నుండి 11వ పీఆర్సీ సిఫార్సులు అమలు కావాల్సి ఉండగా పూర్తి స్థాయిలో ఆర్థిక ప్రయోజనాలు అందడంలో తీవ్ర జాప్యం అయితే జరిగిందండి. ముఖ్యంగా పెన్షన్లకు సంబంధించిన పీఆర్సీ అమలులో భాగంగా మంజూరు చేయవలసినటువంటి బకాయిలు ఇంతవరకు కూడా విడుదల కాలేదు. దీనిపై ఉద్యోగ సంఘాలు, పెన్షనర్ల సంఘాలు ప్రభుత్వంతో పలు దఫాలుగా చర్చలు జరిపినప్పటికీ కూడా కొలికి వచ్చినట్లు తెలుస్తోంది. ఇక మొత్తానికి ఈ బకాయిలను ఒకే విడతలో లేదా దశల వారీగానైనా తక్షణమే విడుదల చేయాలని తీవ్రమైన ఒత్తిడి అయితే రావటం జరిగిందండి. ఈ బకాయిలు అందితే వృద్ధాప్యంలో ఆర్థికంగా కొంత ఊరట లభిస్తుందని పెన్షన్లు అయితే ఆశిస్తున్నారు. ముఖ్యంగా పెరుగుతున్న నిత్యావసరాల ధరలు, ద్రవ్యోల్బణం నేపథ్యంలో ముఖ్యంగా ఉద్యోగులు, పెన్షనర్ల జీవన ప్రమాణాలను కాపాడటంలో డిఏ కీలక పాత్ర అయితే పోషిస్తుంది. అయితే గత కొంతకాలంగా రాష్ట్ర ప్రభుత్వం డిఏలను సకాలంలో ప్రకటించకపోవడం, ప్రకటించిన డిఏల బకాయిలను కూడా విడుదల చేయలేకపోవడం తీవ్ర ఆందోళన అయితే కలిగిస్తుందండి. ముఖ్యంగా సుమారుగా 6 డిఏలకు సంబంధించిన బకాయిలు పెండింగ్లో ఉన్నాయని, వీటిని వెంటనే విడుదల చేయాలని ఉద్యోగ పెన్షన్ల సంఘాలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి. ఈ బకాయిల చెల్లింపు వారి కొనుగోలు శక్తిని పెంచి ఆర్థిక వ్యవస్థను కూడా ఊతమిస్తుంది. మొత్తానికైతే పెన్షనర్లకు వృద్ధాప్యంలో వైద్య ఖర్చులు పెను భారంగా అయితే మారుతున్నాయి. ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ ఈహెచ్ఎస్ ద్వారా నాణ్యమైన క్యాష్లెస్ వైద్య సేవలు అందకపోవడం, అనేక సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల పథకం నుండి వైదొలగడం వంటి సమస్యలతో వారు సతమతమైపోతున్నారండి. అయితే అత్యవసర పరిస్థితుల్లో సొంత డబ్బులు ఖర్చు చేసి వైద్యం చేయించుకున్న ఈ మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు నెలలు, సంవత్సరాల తరబడి పెండింగ్లో ఉంటున్నాయి. ఏపీ జేఏసీ సహా అనేక సంఘాలు ఈ సమస్య తీవ్రతను ప్రభుత్వానికి నివేదించాయి. తక్షణమే పెండింగ్ బిల్లులను క్లియర్ చేసి ఈహెచ్ఎస్ పథకాన్ని పటిష్టం చేయాలని, అన్ని నెట్వర్క్ ఆసుపత్రులు సేవలు అందేలా చూడాలని అయితే కోరుతున్నారు. మొత్తానికి AP JAC chairman Bopparaju Venkateswarlu, AP JAC Amaravati మొత్తానికైతే ఈయన ఏపీ జేఏసీ అమరావతికి బండి శ్రీనివాస్ లేదా ఇతర నేతలు అందరూ కూడా ఉంటారు. దయచేసి తదితర ఉద్యోగ సంఘ నాయకులు ఈ సమస్యల పరిష్కారం కోసం నిరంతరం అయితే కృషి చేస్తూనే ఉన్నారండి. వారు రాష్ట్రంలోని సుమారు 4 లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులు అంతే సంఖ్యలో ఉన్నటువంటి పెన్షనర్ల తరపున ప్రభుత్వానికి తమ వాణిని బలంగా అయితే వినిపిస్తున్నారండి. పెన్షనర్ల హక్కులు, వారి న్యాయమైన డిమాండ్ల సాధన కోసం ప్రతి ముందడుగు వేస్తామని, అవసరమైతే క్షేత్రస్థాయి పోరాటాలు కూడా సిద్ధమని వారు స్పష్టం చేస్తున్నారు. ఇప్పటికే ముఖ్యమంత్రి, ప్రధాన కార్యదర్శి, ఆర్థిక ఉన్నతాధికారులతో పలుసార్లు సమావేశమై సమస్యల తీవ్రతను వివరిస్తూ వినతి పత్రాలు కూడా సమర్పిస్తూ ఉన్నారు. వారి నుండి సానుకూల స్పందన వస్తుందని ఆశాభావం అయితే వ్యక్తం చేస్తున్నారండి. అయితే ముఖ్యంగా ఈ డిమాండ్లలో అంటే దీర్ఘకాలిక డిమాండ్లు అయితే ఉన్నాయి పెన్షన్లకు సంబంధించి. తక్షణ 11వ పిఆర్సీకి సంబంధించిన బకాయిలు వెంటనే విడుదల చేయాలి. పెన్షనర్ మరణానంతరం వారి జీవిత భాగస్వామికి నిబంధనల ప్రకారం అర్హులైన విడాకుల పొందినటువంటి అవివాహిత కుమార్తెలకు పూర్తి స్థాయి కుటుంబ పెన్షన్ మంజూరు చేయాలనేది మానవతా దృక్పథంతో కూడిన ముఖ్యమైన డిమాండ్ అండి. ఇక ముఖ్యంగా పెండింగ్ బిల్లులను వెంటనే చెల్లించి ఈహెచ్ఎస్ లోపాలను సవరించి నాణ్యమైన వైద్య సేవలు అందించేలా చూడటం, 70, 75, 80 ఏళ్ళ దాటినటువంటి పెన్షనర్లకు అదనంగా ఇచ్చే క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ శాతాలను గతంలో తగ్గించినట్లు ఆరోపణలు ఉన్నాయి. పాత పద్ధతిలోనే పూర్తి ప్రయోజనాలను పునరుద్ధరించాలని, తద్వారా వయోభారంతో ఉన్న వారికి మరింత ఆర్థిక భరోసా కల్పించాలని అయితే వారు కోరుతూ ఉన్నారు. ఇక జీతాలు, పెన్షన్లు ప్రతి నెల 1వ తేదీన క్రమం తప్పకుండా జమ అయ్యేలా చూడాలని మరో ముఖ్య డిమాండ్ అండి. ఏది ఏమైనప్పటికీ కూడా రాష్ట్ర నూతన ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఉద్యోగ సంఘాలు, పెన్షనర్ల ఇప్పటికే తమ సమస్యలను సమగ్రంగా వివరిస్తూ లేఖలు అయితే రాస్తూ ఉన్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని, ఉద్యోగ పెన్షన్ల సంక్షేమానికి పెద్దపీట వేయాలని కూడా కోరుతూ ఉన్నారు. ప్రభుత్వం ఈ ఆర్థిక అంశాలపై లోతుగా అధ్యయనం చేసి సానుకూల నిర్ణయాలు తీసుకుంటుందనే బలమైన విశ్వాసం ఉద్యోగ పెన్షన్ల వర్గాల్లో అయితే వ్యక్తమవుతుంది. ఏపీ ఉద్యోగ పెన్షన్లు తమ అర్జిత హక్కుల కోసం, న్యాయమైన ప్రయోజనాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారండి. 11వ పిఆర్సీ బకాయిలు, డిఏ బకాయిలు, మెడికల్ బిల్లుల చెల్లింపులపై ప్రభుత్వం త్వరితగతిన స్పందించి వారికి ఉపశమనం కలిగిస్తుందని అయితే అందరూ కూడా ఆశాభావాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. ఈ నిర్ణయాలు కేవలం ఆర్థిక ప్రయోజనాలే కాకుండా ప్రభుత్వానికి, ఉద్యోగ వ్యవస్థకు మధ్య సత్సంబంధాలన్నీ కూడా బలోపేతమైతే చేస్తాయండి. మొత్తానికైతే ఏపీ ఉద్యోగ పెన్షన్ వర్గాల్లో నూతన ఆశలు అయితే రేకెత్తాయి. ఇక పెండింగ్ బకాయిలపై ప్రభుత్వం సానుకూల స్పందనకై అయితే ఎదురు చూస్తున్నారండి. ఎందుకంటే ఈ నెలలో జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం అయితే జరగబోతుంది. ఈ యొక్క సమావేశంలో ఈ బకాయిలకు సంబంధించి అయితేనే, పిఆర్సీ, ఐఆర్కి సంబంధించి, ఈ సిపిఎస్, ఓపీఎస్ వీటన్నిటికి సంబంధించిన ఒక కొన్ని కీలకమైన నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. మొత్తానికైతే ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్ బకాయిలకు లైన్ అయితే క్లియర్ కాబోతుందండి. విడతల వారీగా వాటికి సంబంధించిన షెడ్యూల్ని కూడా ప్రభుత్వం అయితే విడుదల చేయనుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.